హలో అండి, నేను doctor Janardhan Reddy, senior consultant paediatrician and intensivist, women and child hospital, Medicover. చాలామంది పేరెంట్స్కి pneumonia అంటే ఏంటి, అది ఎలా వస్తుంది, దాన్ని ఎలా ట్రీట్ చేసుకోవాలి అనే క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో మెయిన్గా pneumonia అంటే లంగ్స్లో వచ్చే అక్యూట్ ఇన్ఫెక్షన్ pneumonia అంటాం. అంటే లంగ్స్లో కఫం చేరడం, చీమ్లాగా గడ్డ కట్టడం, కంటిలాగా ఫామ్ అవడం, దాన్ని pneumonia అంటాం. pneumonia జనరల్గా ఏంటంటే బ్యాక్టీరియా వల్ల రావచ్చు, వైరస్ వల్ల రావచ్చు. చాలా రకాల వైరస్లు కాజ్ చేస్తాయి. For example RSV, adeno virus, EBV virus, metapneumo virus, influenza virus, ఇలా చాలా వైరస్ల వల్ల viral pneumonia అనేది వస్తుంది. సో viral pneumonia వచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే ఫీవర్ ఉంటుంది. ఫీవర్ హై గ్రేడ్ ఉండొచ్చు, లో గ్రేడ్ ఉండొచ్చు. ఫీవర్ ఒక 3 to 5 days ఉంటుంది. కాఫ్ కోల్డ్ ఉంటుంది. జనరల్గా బోత్ సైడ్స్ లంగ్ ఇన్వాల్వ్ అవుతుంది. ఎక్కువగా కాఫ్ కోల్డ్ సిమ్టమ్తో సఫర్ అవుతుంటారు. కొన్నిసార్లు ఫాస్ట్ బ్రీతింగ్ కూడా ఉండొచ్చు. అదే bacterial pneumonia అనుకోండి, bacterial pneumonia జనరల్గా స్టాఫైలోకోకస్ అనే bacteria, pneumococcus, then Moraxella and ఈ బ్యాక్టీరియాస్ వల్ల వస్తుంది. జనరల్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది జనరల్గా ఎక్కువ హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది. హై గ్రేడ్ ఫీవర్తో పాటు కాఫ్, బ్రీతింగ్ డిఫికల్టీ, బాగా డల్ అయిపోవడం, తర్వాత ఇంటేక్ తగ్గిపోవడం, దానివల్ల బేబీ బాగా సిక్ లుకింగ్ ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే బ్యాక్టీరియల్ అనేది సీరియస్ కండిషన్. బెటర్ ఏంటంటే హాస్పిటల్ అడ్మిట్ చేసి సిక్గా ఉన్నప్పుడు ఐవి యాంటీబయాటిక్స్ తీసుకోవడం వల్ల కాంప్లికేషన్స్ అనేవి తగ్గించవచ్చు. రెండోది ఫాస్ట్గా రికవరీ ఉంటుంది. కాంప్లికేషన్ జనరల్గా బ్యాక్టీరియల్ pneumonia లో అయితే లంగ్ యాబ్సెస్, ఎఫ్యూజన్, తర్వాత ఎంపైమా, then కొన్నిసార్లు అది బ్లడ్లో స్పిల్ అయినప్పుడు సెప్సిస్, అదే బాగా సివియర్ అయినప్పుడు మిగతా ఆర్గాన్స్ మీద కూడా ఎఫెక్ట్ చూసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి bacterial pneumonia అనేది సీరియస్ కండిషన్. దాన్ని అప్రాపరేట్ టైంలో ప్రాపర్ యాంటీబయాటిక్ తోటి ట్రీట్ చేసుకోవాలి. జనరల్గా ప్రాపర్ యాంటీబయాటిక్ యూస్ చేసినప్పుడు ఫాస్ట్గా రికవరీ ఉంటుంది. అదే viral pneumonia అనుకోండి, జనరల్గా సెల్ఫ్ లిమిటింగ్, దానంతా అదే తగ్గుతుంది. దానికి ఏంటంటే అవసరమైతే ఫాస్ట్ బ్రీతింగ్ ఉన్నప్పుడు, వీజ్ ఉన్నప్పుడు నెబులైజేషన్స్ పెట్టుకోవడం, కాఫ్ కోల్డ్ మెడిసిన్స్ వాడడం, దానివల్ల కొంత రిలీఫ్ వస్తుంది. Then జనరల్గా చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే బ్యాక్టీరియా pneumonia రాకుండా ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు, ఎలా చూసుకోవచ్చు అని అడుగుతుంటారు. జనరల్గా ఏంటంటే మనకి వ్యాక్సినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏవైతే బ్యాక్టీరియల్ వైరస్కి ఎగనెస్ట్గా ఏ వ్యాక్సిన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయో అన్ని వ్యాక్సిన్స్ తీసుకోవడం బెటర్. ఎగ్జాంపుల్ న్యూమోకోకల్ వ్యాక్సిన్ కానీ, తర్వాత ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ కానీ, MMR vaccine, it prevents measles, mumps, rubella. ఈ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కొన్నిసార్లు సెకండరీ bacterial pneumonia కూడా వస్తుంది. అదేవిధంగా వ్యారిసెల్లా వ్యాక్సిన్, వ్యారిపెడ్ అని ఉంటుంది, దాన్ని తీసుకోవడం వల్ల కూడా మనకు pneumonia ఛాన్సెస్ తగ్గిపోతాయి. రెండోది గుడ్ హైజీన్, హ్యాండ్స్ వాషింగ్, ఎవరైనా కాఫ్ కోల్డ్ ఉన్న వాళ్ళ దగ్గరగా అవాయిడ్ చేయడం, వాళ్ళు యూజ్ చేసిన కర్చీఫ్స్ కానీ టవల్స్ కానీ లేదంటే సర్ఫేసెస్ కానీ టచ్ చేయకుండా ఉంటే కొంతవరకు అవాయిడ్ చేయొచ్చు. And good food, healthy food habits, exercise, ఇది కూడా ప్రివెంట్ చేస్తుంది. ఇంకా at the same time next మీరు చూసుకోవాల్సింది ఏంటంటే పొల్యూషన్ అవాయిడ్ చేయడం, ఎవరికైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు వాళ్ళకు దూరంగా ఉండడం వల్ల కూడా కొంతవరకు ఈ pneumonia ని ప్రివెంట్ చేయొచ్చు.